నా మాట అంటే లెక్కలేదా నీకు సముద్రంలోకి వెళ్ళొద్దని ఎన్నిసార్లు చెప్పాను పట్టించుకోవా ఎందుకు నా ప్రాణం తీస్తున్నావు తాత మా నాన్న గురించి ఊరు వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారు తెలుసా ఆయనకి అసలు ఏమైంది నా తండ్రి మీ నాన్న చార్లస్ ఇక తిరిగి రాడ్రా అదే ఎందుకు సముద్రంలోకి వెళ్ళడం చచ్చిపోయాడు చచ్చిపోయాడు మీరందరూ అబద్ధాలు ఆడుతున్నారు మీరు చెప్పేది నేనేది నమ్మును మీరు ఎవ్వరొద్దు నేనే నాన్న మళ్ళీ వెనక్కి తీసుకొస్తాను అలా మాట్లాడకు బాబు ఇప్పటివరకు సముద్రంలోకి వెళ్ళి ఎవరు ప్రాణాలతో తిరిగి రాలేదు ఈ తాతయ్య చెప్పేది వినుబాబు ఆ సముద్రంలో అసలేముంది ఎందుకు లోపలికి వెళ్ళకూడదు పక్కర్లో నా వయసు పిల్లలు సముద్రంలో దొక్కుతున్నారు అక్కడే సమస్య లేదు అంతెందుకు వీళ్ళ నాన్న అరవై కిలోమీటర్లు దాటి తూతుకుడిలో తామసయ్య దగ్గర తప్పుడు పని చేస్తున్నారు అక్కడ లేని సమస్య మన సముద్రంలో మాత్రం ఎందుకు రేయ్ నీ తాత ఎలా షార్ప్ గా ఉన్నావేంట్రా మా ఓనర్ కొడుకువి కదా హలో వదిలేస్తానా ఏంటి డబ్బు అంటే శవం కూడా లేచి కూర్చుంటుంది ఇది తీసుకో అనవసరంగా నువ్వు మీ నాన్నలాగా ఈ ఊరు సముద్రం అనకు పది పైసలకి ప్రయోజనం లేదు ఇక్కడ అంతా నాశనంగా పోయింది దేని ఎవరు మార్చలేరు కానీ నీ చేతిలో ఉంది చూడు ఈ డబ్బు మొత్తం మారుస్తుంది నీకేంటి సముద్రంలోకి వెళ్ళాలి అంతేగా మీసార్ వచ్చిన తర్వాత నా దగ్గరికి వచ్చాయి నువ్వు అనుకున్నట్టుగా నీ జీవితాన్ని గడపొచ్చు వద్ మత్స్యవేటకు వెళ్ళలేని మత్స్యకారుల గ్రామం సముద్రంలోకి దిగకూడదని ప్రభుత్వం నిషేధం విధించి నలభై మూడు సంవత్సరాలైతే ఇక్కడ అన్ని కోల్పోయిన మన ప్రజలకు మిగిలింది ఈ స్థలం మాత్రమే ఉన్నదే కోల్పోయి పక్కూరుకు వెళ్ళి ముష్టెత్తుకునే కంటే అనాథగా జీవించచ్చని ఇక్కడే కష్టపడుతున్నాం ఇదేరా మన పరిస్థితి అయితే మనకి సాయం చేయడానికి ఎవరు లేరా ఒకరు ఒకే ఒక్కరు నాశనమైపోతున్న మన గ్రామాన్ని ఎదుర్కొని నిలబెట్టారు గారు ఆయన కోసం మన ఊరు వాళ్ళు ఏదైనా చేస్తారో అలా చేయడం వల్లే ఈ తూతుకుడి ఆయన గుప్పెట్లో ఉండే మన ఊరు వారే ఆయన కనుసైగ లేకుండా తూతుకుడి సముద్రంలో ఒక ఆవగింజ కూడా తీసుకువెళ్ళలేరు ఆయన మన ఊరు వాళ్ళతో అక్రమ వ్యాపారం చేయించినప్పటికీ పేరు పెట్టడం నుంచి పాడి మోసే వరకు ఆయన డబ్బుతోటే అంతా జరుగుతుంది కానీ బెంజి అలాంటి ఒక గొప్పతన్నే మీ నాన్న మోసం చేశాడు అయితే నేను సముద్రంలోకి రావాలంటే మార్గం ఏంటి దానికి ఒకే ఒక మార్గం ఉంది కింగ్ మన ఊర్లో తామసికి తనొక్కడే యాంగరు తామసయ్య గారు డబ్బు ఇచ్చినప్పటికీ వీడు మనసు పెడితేనే శవం కూడా కదులుతుంది పని కోసం వెళ్లే వాళ్ళంతా ఇలా తూట దెబ్బ ఎవరమ్మా కాఫీ తీసుకొచ్చింది చల్లగా ఉంది కాస్త వేడి చేసి తీసుకురామ్మా రే కాశా ఏంట్రా ఇలా రారా పడేమనుకుంటున్నాడు ఎప్పుడు వస్తాడంట నేను నీ పక్కనే ఉన్నాను కదరా ఫోన్ చేసినా తీయడం లేదు తీయకుండా ఏం చేస్తున్నాడు ఏంట ఇట ఎంతసేపు ఎదురు చూసేది ఆ ఐస్ పెట్టి కూడా రాలేదు ఏందో అడుగు నిద్రపోకుండా పని చూడన్నా ఇప్పుడు వచ్చేస్తాడు ఎక్కడున్నారా అదే నేను ఫోన్ చేస్తున్నాను కదా మధ్యలో మాట్లాడితే ఎలా చేస్తాను రే అయ్యా డబ్బు కోసం రాత్రి వరకు ఇద్దరు చూస్తూ ఉండాలా రే మీరు అవ్వాల్సిన పనిచూడనరా బు బయలుదేరాడు కాసేపట్లోనే వచ్చేస్తాడు ఇక్కడ డబ్బు ఇవ్వకుండా ఏది కదలదని నీకు తెలియదా రే సైమా తామసయ్య డబ్బు ఇవ్వలేదని శవాన్ని కూడా ఇలాగే ఉంచేశారు రేయ్ తామస్ అయిన ఎందుకు అవుతున్నారు రా ఆయన ఎప్పుడు ఇచ్చేసి ఉంటారు అడ్డంగా మధ్యలో కూడా వస్తున్నాడు చూడు చెత్త నా కొడుకు ఊరంతా ఇక్కడేగా ఉంది ఊరే గింపే జరుగుతుందా మమ్మల్ని ప్రేమిస్తున్న యేసు ప్రభువా ఆమె ఈ సాయంత్రం వేళ మిమ్మల్ని జపిస్తున్నామయ్యా స్తోత్రం అయ్యా పరిశుద్ధమైన ఆత్మ పేరుతో ఎక్స్క్యూస్ మీ ఫాదర్ కెన్ వి గెదర్ టింగ్ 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 మైక్ టెస్టింగ్ జాని బాలి అక్లీ బాడి స్మశానానికి జాయేగా తమని కష్టపెట్టుకో కొట్ర తల మీద ఏ ఏంటి ఎందుకు ఇంత చెండలంగా అసలు నేను ఏం చేశాను ఇప్పుడు అలా కోపపడుతున్నావు ఇదంతా ఎందుకు చేస్తున్నానో తెలుసు కదా మరి ఏంటి కొత్తగా ఆ అందుకని ఈ సెవెన్ డబ్బుతోనా సెవెన్ డబ్బైనా సరే దేవుడి డబ్బైనా సరే ఊర్జనం పోగేసిన డబ్బైనా సరే డబ్బు డబ్బే నాకంటూ సొంతంగా ఒక బోటు కొనుక్కోవాలి నాకు చాలు నువ్వు దొంగకు భారేవ్వాలనుకుంటున్నావా దొరకకి బారేవ్వాలనుకుంటున్నావా అనేది నువ్వే నిర్ణయించుకో హా నీకిస్తారు నువ్వు చేస్తున్న పనికి నీకున్న పేరుకి మా నాన్న నీకు ఆ సన్మానం చేసి రెండేళ్ళు గారు అని నీకు పెళ్లి చేస్తారు హోస్ని ఇప్పుడు నీకు అదో సమస్య ఆడికి నేను ఎలా ఉన్నా నాకాడు వీడు అన్నావో బాగుండదా ఏమో అనుకుంటున్నారా ఆ డబ్బు తీసుకోడానికి ఎందుకు అలాగే అంటానే నేను చేసే పని వల్ల నేను తప్పుడున్నైతే నీ బాబు మాత్రం మహాత్ముడా నానని మర్యాద లేకుండా మాట్లాడుకని చెప్తున్నానుగా డబ్బు కోసం నిన్ను రెచ్చగొట్టి కొంగు చాటును దాక్కుంటున్నాడు ఆడికి ఎందుకే మర్యాద అయ్యో ఏ అంత పెద్ద మనిషిని కొట్టాడో వయసు చూసుకోవాలి కదా ఈ కాల పిల్లలు అందరికీ ఉన్నారు కాబోతున్నావు సంతోషంగా సంతోషంగా ఉంటా ఇదిగో తిను పొగరెక్కి తిరగడానికి ఉంటే బలం కావాలి కదా చాలా బరువుగా ఉంది ఏంది ఇదే నువ్వు నీతో పనిచేసిన చావుకిచ్చే గౌరవమా ఇంకా ఎన్నాళ్ళని ఇలా గొడవ పడుతూ తిరుగుతుంటావు డబ్బు డబ్బు అని పిచ్చెక్కి నువ్వు ఇదిగో తాత నా లక్ష్యం ఏంటో నాకు బాగా తెలుసు ఏది అందరినీ మోసం చేయటమా ఈ ఊరిని మొత్తం నాశనం చేసింది నువ్వు కూడా అదే చెయ్యకు ఈ ఊళ్ళో పుట్టినందుకు నేను బాధపడుతున్నాను మా నాన్నకేమైంది ఊరికి మంచి చేసి పోయాడుగా మా తాత సాలమని ఆయనకేమైంది నన్ను ఇక్కడ ఉండే అలాగే చావమంటావా నాకంటూ ఓ బోటు ఉంటే దాన్ని వేసుకొని ఎక్కడికైనా దూరంగా వెళ్ళి ప్రశాంతంగా ఏదో ఒక పని చేసుకుంటూ బతుకుతాను నేను చెప్తే మాత్రం ఇట్టావా ఏంటి ఊరికే వచ్చి విసిగిస్తున్నాడు ఏ మందురా ఇది ఒక్క పెగ్గు తాగానే లేదు తల గిర్రం తిరుగుతోంది ఇరా ఇది ఏకర్ మిసాకర్ మీసాలు గాడా తామసాయి దగ్గర నుంచి కొట్టుకుని వచ్చావరా తెలివి తక్కువ దద్దమ్మ ఊరికే నోటుకు వచ్చింది వాగుతున్నావురా చదివి చెప్పు చూద్దాం రే అందరు వినండి రా కింగ్ చదివి చెప్తాడు ఇప్పుడు నేను చదివి చెప్పనా అన్నయ్య ఏంటి నువ్వు చదివి చెప్తావా ఏం చదువుతావురా సా ఇంట్లో కూడా చూశాను ఎక్కడికి మా ఏంటే అవతన్నావు ఏం కావాలరా నీకు అని అది సముద్రంలో పనిచేయడం అంటే నాకు చాలా ఇష్టం నా తలరాత రడ్డునే కూర్చోపెట్టిస్తున్నారు అందుకే నువ్వు ఒప్పుకుంటావేమోనని నీవెంటి తిరుగుతున్నాను పని కావాలంటే వెళ్ళి తామసానని కలువురా హోదలో కడుస్తాడు నువ్వు రాబర్ట్ కొడుకే కదా ఏ దొంగ నా కొడక ఎవరో తెలియలా ఊరందరూ చెప్పే దయ్యం కదనే అబద్ధం నిరూపించడానికి తామసయ్యే బోట్ ఎత్తుకెళ్ళిన దొంగ నా కొడుకు ఎన్నో రోజుల తర్వాతే వచ్చారు సేవాలుగా ఎనిమిది సంవత్సరాలు అయింది ఊరందరికీ పట్టిన భయం ఏమాత్రం తగ్గలేదు అదట్టపోతుంది ఇంకా జ్ఞాపకార్థంగా అక్కడే ఉంటే